మెదక్ పట్టణంలోని ఇరవై ఏడవ వార్డు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి ఐతారం లలిత పక్షాన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిర్జాపల్లి మాజీ సర్పంచ్ పోతరాజు జనార్దన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఇంటికి తిరిగి వారి సమస్యలను తెలుసుకొని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు దృష్టికి తీసుకువెళ్తామన్నారు. మరియు రేపు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మెదక్ మరియు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఇరవై ఏడవ వార్డు ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి రేపు వస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు వంద కోట్లకు పైగా నిధులు తీసుకువచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. ఇరవై ఏడవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి ఐతారం లలిత కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించి వార్డు అభివృద్ధి చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ పట్టణంలోని ఇరవై ఏడవ వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ అన్ని బస్తీల్లో తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటింటికి తిరిగి ప్రజల యొక్క సమస్యలన్నీ విని అన్నీ మనము నోట్ చేసుకొని మన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి దృష్టికి తీసుకువెళ్తాము. అదేవిధంగా రేపు మన ఇరవై ఏడవ వార్డులోకి మన రాష్ట్ర నాయకులు మెదక్ మా మెదక్ అండ్ మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి హనుమంతరావు అన్న గారు ఇక్కడ కార్యకర్తలను ప్రజలను కలిసి వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకోవడానికి మన ఈ వార్డులో ఇరవై ఏడో వార్డులో మీటింగ్ పెడుతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ ఈ ఇరవై ఏడో వార్డుల ప్రజలందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. అన్నగారు వచ్చినప్పుడు దయచేసి మీరు అందరూ ఆ మీటింగ్ అటెండ్ చేసి మేము ఈ సమస్యలు ఏమున్నాయో అడిగి అన్నగారిని అడిగి ఆ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే మన ఐతారం లలితమ్మ గారు, ఐతారం నరసింహన్న గారి శ్రీమతి, గతంలో ఐతారం నరసింహన్న గారు రెండు పర్యాయాలు ఇక్కడ ఇదే వార్డులో కౌన్సిలర్ చేశారు. మేము ప్రతి ఇంటికి తిరిగి ఇంటింటికి తిరిగి ప్రచారం ప్రచారంలో భాగంగా వెళ్ళి వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడిగినప్పుడు వాళ్ళంతా కూడా సమా సమాధానం చెప్తున్నారు. ఇక్కడ వేసిన ఈ కాలనీలో వేసిన సీసీ రోడ్లు అన్నీ కూడా నరసింహన్న పీరియడ్లోనైనాయి, బోర్వెల్ వేసినవి కూడా నరసింహన్న పీరియడ్లోనైనాయి. మాకు ఇక్కడ కమిటీ హాల్, ఇక్కడ మనకి అంబేద్కర్ బాబు జగజీవన్ యువ సంఘం యువజన సంఘం కమిటీ హాల్ కూడా నరసింహన్న పీరియడ్లోనే జరిగింది. ఇక్కడ ఖాళీ స్థలం కూడా ఒక మినీ కమ్యూనిటీ హాల్ కట్టడం కూడా వాళ్ళ పీరియడ్లో చేసిండ్రు. ఇన్ని పనులు చేసినందుకు వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా నరసింహన్న గారు భౌతికంగా ఇక్కడ మన మధ్య లేకపోయినప్పటికీ వారి చేసిన పనులన్నీ కూడా మనకి ఎంతో ఇంకా కూడా సదా జ్ఞాపకం ప్రజల మనసులో ఉన్నాయి. అదే విధంగా ఆ నరసింహన్న గారి మీద ఉన్న ప్రేమతోని అదే అదే విధంగా దాన్ని ఆశీర్వదించి మన లలితమ్మ గారికి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు చెప్తున్నారు. అందుకే మరొకసారి మీకు అందరికీ ఇంకో విషయం చెప్తున్నాను, మనకి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా మనం మెదక్ నియోజకవర్గానికి యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మరి అత్యంత విద్యావంతుడు ఎంబీబీఎస్ డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు ఇంతకుముందే చెప్పినట్టు మన మెదకే దాదాపు వంద కోట్ల పైన నిధులు తీసుకొచ్చి వారికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన లలితమ్మ గారిని గెలిపించుకుంటే ఇంకా మూడు సంవత్సరాలు మన పార్టీ అధికారంలోకి ఉంటుంది. సాధ్యమైనంత వరకు మనం అభివృద్ధి చేసుకోవచ్చు. అందరికీ మనందరికీ కూడా మరొకసారి ఇరవై వార్డు ట్వంటీ సెవెంత్ వార్డులో ఉన్న ఓటర్లందరూ కూడా మళ్ళీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాను. దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుపైన ఓటు వేసి మన లలితమ్మ గారిని భారీ మేరతో గెలిపించి మీకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాల్సిందిగా మా తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.